ఏపీలో శుక్రవారం నుంచి ఉచిత ఎన్టీఆర్ వైద్య సేవలు బంద్ కానున్నాయి. ప్రైవేట్ ఆసుపత్రులు సంచలన నిర్ణయం తీసుకున్న ఈ మేరకు ఎన్టీఆర్ వైద్య సేవ పథకాన్ని అమలు చేయలేమని కూడా ప్రైవేట్ హాస్పిటల్ స్పష్టీకరించాయి. భారీగా పేరుకుపోయిన ప్రభుత్వ బకాయిలతో కూడా ఇప్పుడు ఈ సేవలను నిలిపివేస్తున్నట్లుగానైతే తెలుస్తూ ఉంది. ప్రభుత్వం వెంటనే రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయల బకాయిలను చెల్లించాలని ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ డిమాండ్ చేస్తూ ఉంది. ఇక ఏపీలో రేపటి నుంచి కూడా ప్రైవేటు ఆసుపత్రులకు వెళ్లే వాళ్ళకి చుక్కలు కనిపించబోతున్నాయి. ముఖ్యంగా ఎన్టీఆర్ వైద్య సేవ పథకాన్ని వాడుకునేందుకు వీలు లేకుండా ప్రైవేట్ ఆసుపత్రులు కీలక నిర్ణయం తీసుకున్నాయి. ఇక ఈ కీలక నిర్ణయానికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్, ప్రైవేట్ హాస్పిటల్స్ తీసుకున్న ఈ నిర్ణయం మీద కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి?
రేణు, రేపటి నుంచి ఉచిత ఎన్టీఆర్ వైద్య సేవలు బంద్ చేస్తున్నామంటూ ప్రైవేట్ హాస్పిటల్ సంఘం ప్రకటించింది. ఎందుకంటే ప్రభుత్వం గతంలోనే ఒకసారి రెండు వేల ఏడు వందల కోట్లు బకాయిలున్నాయి, మేము వైద్య సేవలు నిలిపివేస్తున్నామంటూ గతంలోనే ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్ డాక్టర్ల సంఘం ఒక అల్టిమేటం జారీ చేసింది. అయితే అప్పుడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ చర్చలు జరిపి కొద్ది రోజులు వాయిదా వేయడం జరిగింది. అయితే ప్రధానంగా రెండు వేల ఏడు వందల కోట్లు రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ రిలీజ్ చేయకపోతే మేము హాస్పిటల్ మెయింటెనెన్స్ కానీ హాస్పిటల్ నడపడం కానీ కష్టం అవుతుంది. కాబట్టి మేము రేపటి నుంచి ప్రైవేట్ హాస్పిటల్లకు ఆ హాస్పిటల్ ఎన్టీఆర్ వైద్య సేవలను బంద్ చేస్తున్నామంటూ వారు ఆ యూనియన్ ప్రకటించడం జరిగింది. రేణు
అయితే ఈ విషయం మీద గతంలోనే అంటే ఈ సేవలను నిలిపివేస్తామని చెప్పి కూడా కొంత గడువు కూడా ప్రభుత్వానికి ఇచ్చారు. మరి అధికారులు ఎవరు స్పందించలేదా ఈ విషయం మీద?
రేణు ఈ ఇష్యూ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అసెంబ్లీలో కూడా మాట్లాడారు. అసెంబ్లీలో మాట్లాడినప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి మరికొద్ది రోజుల్లో ఈ బకాయిలు విడుదల చేస్తామని ఆ రోజు ప్రకటించడం జరిగింది. గత వారం రోజుల నుంచి ఏదైతే ఈ ప్రైవేట్ హాస్పిటల్ యూనియన్ ఉందో ఈ యూనియన్ కు సంబంధించిన యాజమాన్యం అంతా అటు అటు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ను, అంతేకాకుండా ఆయా సంఘాలు ఆయా జిల్లాలో ఉన్న కలెక్టర్లను కూడా విన్నవించడం జరిగింది. ఈ రెండు వేల ఏడు వందల కోట్లు బకాయిలు రిలీజ్ చేయకపోతే ప్రభుత్వ హాస్పిటల్ ఈ ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్ నడవడం నడిపించడం కష్టం అవుతుంది. కాబట్టి మేము ఈ ఈ దీన్ని మెయింటైన్ చేయలేని పరిస్థితి ఉంది అని చెప్పి వారు ప్రకటించడం జరిగింది. అయితే రేపటి నుంచి ఏదైతే ఈ ఆరోగ్యశ్రీ సేవలు బంద్ చేస్తే సామాన్య మానవులు తన జోబీకి చిల్లు పడుతుంది, జోబీలోంచి డబ్బులు పెట్టుకుని ఖర్చు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ ఎన్టీఆర్ వైద్య సేవ కింద దాదాపు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై చికిత్సలు ఉంటాయి. వీటి వీటికి అన్నిటికీ వీటి వీటి బాధితులందరూ జోబీలోంచి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఓవరాల్ గా ఈ రెండు వేల ఏడు వందల కోట్లు ఎంత త్వరగా రిలీజ్ చేస్తే అంత మంచిదంటే అటు ప్రైవేట్ యూనియన్ యూనియన్ సంఘాలు కోరుతున్నాయి. డాక్టర్లు కూడా జిల్లా స్థాయిలోను రాష్ట్ర స్థాయిలోను పలు అధికారులను వైద్య ఆరోగ్య శాఖ మంత్రి పలుసార్లు విన్నవించారు. అయితే సత్యకుమార్ గతంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలంటూ డాక్టర్లు కోరుతున్నారు. రేణు,
అయితే కిరణ్, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కూడా ఈ అంశం గురించి అసెంబ్లీలో మాట్లాడినప్పటికీ కూడా ఎందుకు ప్రభుత్వం దీని మీద ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది?
ఎస్ రేణు, ఇక్కడ ప్రధానంగా దీనిపైన సత్వరం చర్చించాల్సిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అసెంబ్లీలో మాట్లాడారు. అసెంబ్లీలో అసెంబ్లీలో మాట్లాడాం కాబట్టి త్వరలో ప్రభుత్వం నుంచి నిధులు రిలీజ్ అవుతాయని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి క్లారిటీ ఇస్తున్నారు. అయితే ఏదైతే ఈ ప్రైవేట్ హాస్పిటల్ భారం రోజు రోజుకు పెరిగిపోతుంది. గతంలో ఉన్న రెండు వేల ఏడు వందల కోట్ల బకాయిలే రావడం లేదు. ప్రస్తుతం చికిత్సలకు చేస్తున్న బకాయిలు మళ్లీ పెండింగ్ ఉన్నాయి. ఓవరాల్ గా నాలుగు నుంచి నాలుగు వేల ఐదు వందల కోట్లు ప్రభుత్వం నుంచి రావాల్సిన రావాల్సింది. ఈ ఈ ఏదైతే ఈ అమౌంట్ రాకపోతే ఈ ప్రైవేట్ హాస్పిటల్ నడపడం కష్టం అవుతుంది. ఈ ఉచితంగా వైద్య సేవలు అందియాలంటే ప్రాబ్లం అవుతుంది అంటే అటు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, ఇటు జిల్లా కలెక్టర్లను ఆయా అధికారులను కలిసి వాళ్ళు విన్నవిస్తున్నారు. విన్నవించినా కూడా గతంలో ఒకసారి ప్రభుత్వం చర్చలు జరిపింది. ఆ చర్చల ప్రకారం మేము చర్చల ప్రకారం ఏదైతే నిరసన కొనసాగించుకోకుండా వైద్య సేవలు అందించాము. ప్రజెంట్ అయితే ఆ వైద్య సేవలు అందించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా నిధులు విడుదల చేయాలి. నిధులు నిధులు విడుదల చేయలేని పరిస్థితిలో ఈ రెండు వేల ఏడు వందల ఏడు వందల కోట్లు విడుదల చేయలేని పరిస్థితిలో ఖచ్చితంగా రేపటి నుంచి ఎన్టీఆర్ వైద్య సేవలు నిలిపివేస్తామంటూ కరాఖండిగా డాక్టర్లు ప్రకటించడం జరిగింది. Renu.
Right, thanks for the details Kiran. So రేపటి నుంచి ఏపీలో ఎన్టీఆర్ వైద్య సేవలు కూడా నిలిచిపోనున్నాయి. ఈ మేరకు సేవలను నిలిపివేయాలని ప్రైవేట్ ఆసుపత్రులు నిర్ణయించాయి. ఇదే అంశం మీద ఇప్పటికీ కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రితో వాళ్ళు మాట్లాడటం జరిగింది, అధికారులతో సంప్రదింపులు జరపడం జరిగింది. ఇదే అంశాన్ని అసెంబ్లీలో కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ప్రస్తావించడం జరిగింది. ఇప్పుడు వేల కోట్లలో కూడా ఈ బకాయిలు ప్రభుత్వం నుంచి కూడా రావాల్సి ఉంది ప్రైవేట్ హాస్పిటల్స్. ఆ బకాయిలు కనుక రాకపోతే హాస్పిటల్స్ నడపటం అనేది చాలా కష్టంగా మారుతుంది. అందుకు గాను ఇప్పుడు నిలిపివేస్తున్నామంటూ కూడా దీని మీద సంప్రదింపులు జరుపుతున్నారు. అయితే దీంతో రేపటి నుంచి హాస్పిటల్స్కి వెళ్లే వాళ్ళు రోగులు తమ సొంత డబ్బులు పెట్టి మరీ వైద్యం చేయించుకోక తప్పని పరిస్థితులు అయితే ఇప్పుడు ఎదురు కాబోతున్నాయి. గతంలో ఆరోగ్యశ్రీగా ఉండి ఇప్పుడు కూటమి సర్కార్లో ఎన్టీఆర్ వైద్య సేవగా మారిన ఈ పథకం బకాయిలు భారీగా పేరుకుపోయాయి. అయితే గతంలో ఆరోగ్యశ్రీ అయినా ఇప్పుడు ఎన్టీఆర్ సేవ అయినా కానీ వీటన్నిటి మీద ఎన్టీఆర్ వైద్య సేవ అయినా కానీ వీటి మీద ఎక్కువగా కూడా లబ్ధిదారులు అనే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు, ఏదైనా ఆరోగ్యానికి సంబంధించిన సమస్య వచ్చినప్పుడు చాలామందికి పేదవాళ్ళకు కానీ వీళ్ళందరికీ కూడా ఈ హెల్త్ కార్డు అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ కార్డును చూసుకొని చాలా ధైర్యంగా ఉంటారు. అయితే అలాంటిది ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్లో చికిత్స ఆపేస్తే ఏదైతే ప్రభుత్వ హాస్పిటల్స్లో ఉండని చికిత్సలు ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళటానికి వీళ్ళందరికీ కూడా కష్టతరంగా మారుతుంది. ఇక ఇప్పటి వరకు కూడా బకాయిలు రెండు వేల ఏడు వందల కోట్లు దాటిపోయాయని కూడా ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ ఓ ప్రకటనలో తెలిపింది. ఇక దీని మీద ప్రభుత్వానికి పలుమార్లు విన్నవించుకున్నా కూడా ఫలితం లేకపోవడంతో రేపటి నుంచి ఎన్టీఆర్ వైద్య సేవలను నిలిపివేస్తున్నట్లు ఇప్పుడు ఓ ప్రకటనలో పేర్కొన్నది. నెట్వర్క్ ఆసుపత్రులకు ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి బకాయిలు చెల్లించకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ తెలిపింది.
ఇక ఎన్టీఆర్ వైద్య సేవ నెట్వర్క్ ఆసుపత్రుల బతుకు భారమైందని, ఇంతకాలం కాళ్ళీడ్చుకుంటూ కాలం వెల్లదీసిన నెట్వర్క్ ఆసుపత్రులు ఇక కాలు కదపలేని పరిస్థితిలో ఉన్నట్లుగా సంఘం తెలిపింది. అందుకే ఈ నెల పది నుంచి వైద్య సేవలు నిలిపివేస్తున్నట్లుగా పేర్కొన్నారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు ఏ నెల కానెల పెరుగుతూనే ఉన్నాయి తప్ప తగ్గటం లేదని, బకాయిలు వసూలు అవ్వటం లేదని, బకాయిల చెల్లింపుపై తాము ప్రభుత్వ పెద్దల్ని కలిసినా ఎన్నిసార్లు విన్నవించినా అదిగో చేస్తాం ఇదిగో చేస్తామని చెబుతున్నారే తప్ప ఆ దిశగా అసలు ప్రయత్నాలు కూడా కనిపించడం లేదని కూడా ఆరోపిస్తూ ఉన్నారు. అసెంబ్లీలో వైద్య ఆరోగ్య మంత్రి సత్యకుమార్ ఆసుపత్రుల బకాయిల వివరాలు వెల్లడించినా డబ్బులు మాత్రం రాలేదన్నారు. ఇక గత వారం రోజులుగా కలెక్టర్లు, ఎమ్మెల్యేలు, మంత్రుల్ని కలిసి తమ ఆవేదన విన్నవించామని, అయినా ఫలితం లేదు అంటున్నారు. కాబట్టి ఇక రేపటి నుంచి ఎన్టీఆర్ వైద్య సేవలు నిలిపివేస్తున్నామని, దీనికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలని సంఘం ప్రతినిధులు ప్రభుత్వానికి సూచించారు. ఏడాది కాలంగా తాము పడుతున్న ఇబ్బందులు ప్రజలు అర్థం చేసుకోవాలని కూడా చెప్పారు.